హాయ్. బోటనీ పాఠముంది మ్యాటనీ ఎవరికి ఉంది క్లాస్? బోటనీ పాఠం పాఠం లెసన్ ఎవరికి ఉందంటారు ఈసారి? లాస్ట్ టైం అయితే పడింది గట్టిగా, మనకి ఎవరికి పడిందో మనకి మనకి లాస్ట్ వీక్ అనవసరం. కానీ ఈ వీక్ ఎవరికి గట్టి క్లాసు పడబోతుంది? నాకైతే రెండు పేర్లు హైలైట్గా కనపడుతున్నాయి. ఒకటి దివ్య అండ్ రెండు తనూజ, మూడు గౌరవ్. వీళ్ళల్లో క్లాస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. కొన్ని వీడియోస్ కూడా చూపిస్తారేమో. అయితే తప్పించుకున్నది ఎవరంటే సంజన తప్పించుకుంది ఈసారి క్లాస్ నుండి. అలాగే నిఖిల్, నిఖిల్ అయితే కనపడట్లేదు అని అంటాడేమో. రీతును కూడా ఏదో చిన్న మాటలు మాట్లాడి వదిలేస్తారేమో నాగార్జున అనిపిస్తుంది నాకైతే. ఈసారి గట్టి క్లాస్ పడేది మాత్రం దివ్యాకి గట్టిగా పడుతుంది నాగార్జున చేతిలో. ఎందుకునంటే నామినేషన్స్ ఎవరు ఇష్టం వాళ్ళది. నువ్వు తనూజాకి ఎందుకు వేసావు నామినేషన్స్, లేకపోతే అదన్నావు ఇదన్నావు అది కాదు, ఆ విషయంలో పడదు. తనూజాకు కూడా ఒక విషయంలో మాత్రమే క్లాస్ పడుతుంది. దివ్య విషయానికి వద్దాం. దివ్యాకి నాగార్జున గారు ఈ విషయంలో క్లాస్ పీకే అవకాశం ఖచ్చితంగా ఉంది. అదేంటంటే గౌరవ్ మీద విపరీతంగా అరిచి, నువ్వు అయిపోతే నీకు ఫుడ్ కూడా లేదు, నువ్వు అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు, ఇది చెయ్యి, నేనేంటి హౌస్ లీడర్ని, నేను మానిటర్ని, లేకపోతే నేను కెప్టెన్ని, ఇలా మాట్లాడుతూ ఉండటం అనేది మామూలుగా రేషన్ మేనేజర్గా తనూజ మాట్లాడితేనే భరించలేకపోయారు ఎవరు. ఇక హౌస్ కెప్టెన్గా దివ్య దూకుడు ప్రదర్శించింది. అలాగే కొంత చాలా క్రికెట్గా కూడా బిహేవ్ చేసింది అనడంలో ఎలాంటి సందేహము లేదు. అలాగే తినేటప్పుడు కూడా చాలా వాదన పెట్టుకుంటుంది. ఎవరైనా తినేటప్పుడు వాదన మాట్లాడితే అది చాలా ఆడ్గా ఉంటుంది. నిఖిల్ తోటి చెప్పటం, నిఖిల్ వెళ్ళి అడగటం, నిఖిల్ దివ్య వచ్చి మళ్ళా గౌరవ్ని అతను తినేటప్పుడు ఆ ప్లేట్ కూడా మనకి క్లోజప్లో చూపించాడు. నేను తినేసి వస్తాను, ఆగండి, నేను తినేసి వస్తానని అంటే అంటే ఒకటి చాలా ల్యాక్ చేస్తున్నాడు గౌరవ్ కూడా. అంటే ఇప్పుడు చెప్పంగానే ఆగండి వస్తానంటున్నాడు తప్ప ఇమ్మీడియట్గా వెళ్ళే వర్క్ అయితే తీసుకోవట్లా. కానీ చెప్పే విధానం అయితే కరెక్ట్ కాదు. అతను రాంగ్ ఉండొచ్చు, అతని క్లాస్ పడాలి, కానీ వీళ్ళు చెప్పే విధానం కూడా కరెక్ట్గా లేదు. ఇక మళ్ళా ముందుకు వద్దాం, కొంచెం ఇలా వెనక్కి వద్దాం అనిపిస్తుంది. ఇది ఎప్పుడు మనం రెగ్యులర్గా మాట్లాడుకునేదే. ఫస్ట్ శివ గురించి, అమల గారి, నాగార్జున గారి గురించి, అమల గారి గురించి, అలాగే రామ్ గోపాల్ వర్మ కూడా ఆన్ స్టేజ్ వచ్చేసరికి మళ్ళీ బ్యాక్ నైన్టీన్ ఎయిటీ నైన్లో రిలీజ్ అయింది cinema. Now thirty six years అయిపోయింది కదా. సో చాలా చిన్నపిల్లలు మేము కూడా, fourth I don't think fifth class అనుకుంటా నేను. ఆ సినిమా మొత్తం చూసి అసలు బయటకు వచ్చి రెండే రెండు పద్ధతులు. ఒకటి, ఎవరితోటన్నా గొడవ పెట్టుకొని ఆ చైన్ పెట్టుకుని లాగాలి, ఒక చైన్ కూడా తెచ్చుకొని అప్పట్లో అనమాట స్కూల్ బాయ్స్ అందరూ చైన్స్ కూడా ఎవరికి కనపడకుండా దాచుకుని ఏం చేద్దామనో అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ఇక కాలేజీల్లో అయితే గొడవలు సరే సరే వినేవాళ్ళం. సీనియర్స్, సూపర్ సీనియర్స్ ఉంటారు కదా, ఆ సినిమా రిలీజ్ అప్పుడు ఇన్ని గొడవలు జరిగేవి, కాలేజీలో ఇలా జరిగేది, అలా జరిగేది, శివ గ్యాంగ్ ఉండేది, భవానీ గ్యాంగ్ ఉండేది. నిజంగా చాలా ఉన్నాయి విశేషాలు. అంటే రామ్ గోపాల్ వర్మ గారి ఫాదరు సౌండ్ ఇంజనీర్గా పనిచేయటం, సినిమా చూసి ఫస్ట్ కాపీ అంటారు. ఫస్ట్ కాపీలో ఏంటంటే మనకి హై ఎండ్ టాప్ ఎండ్ దానిలో ఏమి ఉండదు అనమాట. రషెస్ చూశారు, రషెస్ చూసి నాగేశ్వరరావు గారు కూడా ఏం లేదు అని చెప్పి వెళ్ళిపోయారంట, ఇది ఏంటి ఇలా ఉంది సినిమా అని చెప్పి. అయితే ఎట్లా ఏంటి అనేది లండన్లో చేయించారు కంప్లీట్గా మాస్ట్రో ఇళయరాజా గారు. టోటల్గా ఇళయరాజా గారు బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ సినిమాలో, నో డౌట్. రా రస్టిక్గా ఉంటుంది మూవీ, ఒక ఇంగ్లీష్ మూవీ చూస్తున్నామా అన్న ఫీల్లో ఆ టైంలో ఉంటుంది. చాలామంది అప్పట్లో తెలియని వాళ్ళు, ఓళ్ళల్లో ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, ఏంటో చీకట్లో తీస్తాడేంటినా రామ్ గోపాల్ వర్మ చీకటి సినిమాలని. ఆ లైటింగ్ ప్యాటర్ను వెలుగుగా చూపించటం కన్నా ఒక సీన్లో చిన్న రాడ్ తీరా అనే సీన్లో కంప్లీట్గా, అంటే నేను పెద్ద అయిన తర్వాత డైరెక్టర్ అయిన తర్వాత ఆ సినిమా ఎందుకు అంత టెక్నికల్గా సౌండ్ అంటారు అనేది నాకు తర్వాత అర్థమైంది. అక్కడ లైట్ అండ్ షాడో అనేది చేయటం అనేది గోపాల్ రెడ్డి గారికి చాలా టఫ్ అయింది. అలాగే గోడ దగ్గరికి ఇలా కెమెరా పెట్టడం, ఓపెనింగ్లో శివ టైటిల్కి పడే ముందు ఒకళ్ళని కొట్టేసిన తర్వాత కారు ఎక్కేసి వెళ్ళిపోతారు వాళ్ళు. అక్కడ అంబాసిడర్ కారులో నుండి మొత్తం దట్టంగా పొగ వస్తుంది స్క్రీన్ మొత్తం. స్క్రీన్ మొత్తం వచ్చిన తర్వాత దానిలో నుండి శివ అనే రెడ్ లెటర్స్ వస్తాయి. సో ఇది బాగా గుర్తుంది నాకు. తర్వాత కూడా ఇది ఎట్లా తీశారు అని అంటే లోపల గోపాల్ రెడ్డి గారికి క్యామ్ సైలెన్సర్ ముందు పెట్టేమన్నాడంట ఆయన రామ్ గోపాల్ వర్మ. అంటే యాక్చువల్గా దూరంగా పెట్టి కూడా జూమ్ తీసుకోవచ్చు, కానీ సైలెన్సర్కి చాలా దగ్గరలో పెట్టడం వల్ల అది ఫుల్ రేజ్ చేసేసి ఆ పొగ ఎఫెక్ట్ రావడం అనేది లోపల ఫిల్టర్లు అన్నీ పోయినాయంట ఆ కెమెరాకి. అసలు గోపాల్ రెడ్డి గారికి అర్థమయ్యేది కదండి కెమెరామెన్కి, ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ అప్పుడు కొత్త డైరెక్టర్, ఏంటి గోడ దగ్గర కెమెరా పెట్టమంటాడు, లేకపోతే ఆపోజిట్ సన్ను, ఇప్పుడు ఆపోజిట్ లైట్లో పెట్టడం అనేది చాలామంది కెమెరామెన్లకి క్రైమ్. ఏంటి ఆపోజిట్ సన్నా, ఆపోజిట్ లైటింగ్ కెమెరా పెట్టాలా, నో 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 అండి, అది సిల్హౌట్ షాట్ వస్తుంది. నాగార్జున గారి ఎంట్రీ వస్తుంది అనమాట ఆ సిల్హౌట్ షాట్లో నుండి. సో ఇవన్నీ చాలా ఉన్నాయి విశేషాలు. ఆ లుక్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ శివ గురించి చెప్పాల్సి వస్తే అసలు మనకి ఆగదు. నాగార్జున గారి ముందు కూడా నేను ఇలాగే మాట్లాడేసా, సార్ శివ ఇలా ఉంటుంది, షార్ట్ ఇలా ఉంటుంది, ఇలా తీశారు, లేకపోతే ఇట్లా ఉంటుంది అంటే ఓ my God అనుకున్నారు ఆయన కూడా. సో మేబీ నాగార్జున గారి వీడియో చూస్తే, లాస్ట్ టైం కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, శివ is an emotion. Chiranjeevi గారు అన్నట్టు సినిమా ఇండస్ట్రీ ఉన్నంతకాలం శివ అనేది చిరంజీవి, చిరంజీవిగా ఉండిపోతుంది అంతే. ఆ శివకున్న ప్రత్యేకతలు అలాంటివి. It's a milestone of the movie industry. Shiva ముందు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం లాగా శివాకి ముందు శివాకి తర్వాత తెలుగు సినిమా అంతే. ఇక నెక్స్ట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సినిమాలో అమల గారు, అమల గారు లుక్ అయితే ఇప్పుడు మారిపోయింది, బట్ నాగార్జున గారి లుక్ మాత్రం అసలు ఏమాత్రం మారలా. మారలేదు అంటే అతిశయోక్తి అవుతుందేమో, టెన్ పర్సెంట్ మారారు, ఏజ్ వైజ్ మారుతుంది. కానీ ఆయన ఫిజిక్ అప్పుడు ఎలా ఉన్నారో కొంచెం లాంగ్ షాట్లో చూస్తే అప్పటి నాగార్జున గారికి ఇప్పటి నాగార్జున గారికి పెద్దగా తేడా అయితే ఏమీ లేదు. నిజంగా నాగ్ గారు అసలు మీలాగా మెయింటైన్ చేయగలగడం అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఇప్పుడున్న యంగ్ హీరోస్కి కూడా మీరు పెద్ద బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్. చిరంజీవి గారు కూడా స్టేజ్ మీద చెప్తారు, మీరు పెద్ద ఇన్స్పిరేషన్ మాకు, ఆ హెల్త్ కాపాడుకోవడంలో, ఫిజిక్ మెయింటైన్ చేయడంలో ఎక్సలెంట్గా ఉంటారనే పాయింట్. ఇక రామ్ గోపాల్ వర్మ గారు వచ్చారు ఆన్ స్టేజు. అక్కడ రాము ఒక క్వశ్చన్ అడిగాడు, ఎలా ఫీల్ అయ్యారు సార్ మీకు సూపర్ బ్లాక్ బస్టర్ సినిమా అనగానే అంటే చాలా బ్యాడ్గా ఫీల్ అయ్యాను అన్నాడు. ఆయన వినే ఉంటారు మీరు, ఆయన ఆన్సర్స్ ఎలా ఉంటాయో మనకి తెలియదేం కాదు. ఈయన ఏదో ఈ ఎవరో తెంగర క్వశ్చన్ అడుగుతారు, ఆయన దానికి ముక్కు పగలగొట్టేలాగా సమాధానం ఇస్తారు అనుకుంటూనే ఉన్నాను. చాలా బ్యాడ్గా ఫీల్ అయ్యాను నేను, లేకపోతే ఏం క్వశ్చన్ ఇది అని. సో ఆయన డెఫినెట్గా ఫన్ చేస్తారు. అంటే కొంచెం ఫన్ కూడా ఎలా ఉంటుందంటే కొంచెం కారం కారంగా హాట్ హాట్ ఫన్ ఉంటుంది రామ్ గోపాల్ ఆర్జీవి గారు. మేబీ ఎవరెవరి విషయం ఎవరెవరు ఎలా ఉన్నారు అని రామ్ గోపాల్ వర్మని కనుక అడిగితే డెఫినెట్గా ఆయన ఇలా ఉన్నాడు ఇలా ఉన్నాడు, లేకపోతే నేను చూడలేదు అసలు, నేను బిగ్ బాసే చూడను, వీళ్ళందరూ కంటెస్టెంట్లా అనే అవకాశం కూడా ఉంది. మేబీ ఆయన్ని పంపించేసిన తర్వాత అమల గారు స్టేజ్ మీద పార్టిసిపేషన్ తీసుకునే ఛాన్స్ ఉందేమో అనిపిస్తుంది. Because అక్కడ ఒక్కొక్క శివాలో ఉన్న ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క పేరుతో డ్యాన్స్ చేయించడం కూడా సూపర్గా అనిపించింది. ఈరోజు మాత్రం entertainment is guarantee, no doubt. అలానే ఎలిమినేషన్ ఉండకుండా అయితే ఉండదు. Elimination also will be there Pakka for tomorrow, no doubt. కాకపోతే డబల్ ఉంటుందా లేదా అనేది మాత్రం డౌట్. ఇక దివ్యాకి క్లాస్ అయిపోయింది కదా, నాగార్జున గారు ఇంకొకళ్ళకి మాత్రం గట్టిగా క్లాస్ పీకాలి, ఏం మా కెప్టెన్ అవ్వకపోతే మరీ అంతగా ఏడ్ చేయడం ఎందుకమ్మా, నెక్స్ట్ ఉంది కదా అని మెత్తగా మందలిస్తారా లేకపోతే సూటిగా చెప్తారా అనేది డౌటు. తనుజ చేసిన ఇవి కూడా ఉంది, ఆ అమ్మాయి ఆ అరుపులు కానీ అవి కానీ తగ్గించుకోవట్లేదు. ఇంకొకటి దివ్య మీద చేసిన ఎలిగేషన్ కూడా నాగార్జున గారు వీడియోలో చూపెట్టే ఛాన్స్ కూడా ఉంది. Already shoot is done. కొన్ని అయితే నాకు తెలిసినంత వరకు కొన్ని వస్తాయి కదా గాలి వార్త అలాగ అన్నపూర్ణ స్టూడియో నుండి. సో ఆ వార్త ప్రకారం నేనైతే ఇది ప్రిడిక్ట్ చేస్తున్నాను. రీతుకి ఫన్ ఫన్గానే చురకలు అంటించారు, చాలా ప్రగల్భాలు పలుకుతావు, లోపలికి వెళ్ళిన తర్వాత బాబా మియా మియా అంటావు, పులి అంటావు, లోపలికి వెళ్ళి మియా అంటావు, ఏంటమ్మా ఇదే అని అంటాడు. సంజన అయితే ఈ వారం అయితే కనపడింది సుమన్ గారు, సుమన్ను అలాగే రీతు, దివ్య, తనూజ అండ్ భరణి, ఈ ఐదుగురు చుట్టూరే స్టోరీ మొత్తం నడిచింది. ఇమాన్యువల్, ఈ ఆరుగురు, మిగతా వాళ్ళు కళ్యాణ్ కనిపించలేదు, నిఖిల్ కనిపించలేదు, సంజన కనిపించలేదు, అసలు ఎవరికి స్పేసే లేదు, అసలు స్క్రీన్ స్పేసే లేదు. కాబట్టి వాళ్ళ గురించి ప్రత్యేకంగా ఈ వారం మాట్లాడబోయేది కానీ ఏదీ లేదు. రామును మాత్రం ఎలాగో వెళ్ళిపోతున్నాడు, Ramu is going to be eliminated అంటున్నా, అంటే సారీ రాము కాదు సాయి వెళ్ళిపోతున్నాడు కాబట్టి సాయిని కూడా పెద్దగా క్వశ్చన్స్ అడిగేదేం లేదు. రాముకు మాత్రం గట్టిగా మళ్ళీ ఒకసారి డబుల్ ఎలిమినేషన్ అవ్వకపోతే నువ్వే వెళ్ళిపోతాను వెళ్ళిపోతానంటే మిడ్ వీక్ లోపల డోర్స్ ఓపెన్ చేసేస్తాను వెళ్ళిపోతానంటే వెళ్ళిపో, you are not a fighter, నువ్వు భయపడుతూ భయపడుతూ వెళ్ళిపోతాను వెళ్ళిపోతానంటూ this is not good అని చెప్పి రాముని మందలించే అవకాశం కూడా ఉంది. ఇక గౌరవ్ విషయంలో ఎవరికైతే క్లాస్ పడిందో గౌరవ్ కూడా ఖచ్చితంగా పడుతుంది. అసలు నువ్వు వెళ్ళాం వర్క్ చేయాలి అన్నప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళట్లా, ఎందుకంత లేజీగా ఉంటున్నావు అనే విషయంలో కూడా పడుతుంది ఖచ్చితంగా. అలాగే దివ్య నామినేషన్స్ విషయంలో కూడా అడిగే అవకాశం ఉండొచ్చు. ఏంటి అని అంటే నామినేషన్ అనేది పర్సనల్ కంప్లీట్గా. నువ్వు నామినేషన్స్ ఫస్ట్ నేను తనూజ అండ్ రీతు ఉంటాను అని అంటే తనూజాకి వేస్తాను, నిన్ను సేవ్ చేస్తానన్న పర్సన్వి మరి రీతుని సేవ్ చేసి ఇమాన్యుయల్ని సేవ్ చేసి తనూజాకి ఎందుకు నువ్వు ఎలిమినేట్ చేసావు అని అడిగే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. So this is all about promo. నాకైతే బాగా నచ్చింది ప్రోమో, ఎందుకంటే Shiva it's an emotion. November fourteenth మళ్ళీ రీ రిలీజ్ కాబోతుంది. మేబీ అందరం మళ్ళీ చూద్దాం థియేటర్స్లో. Thank you very much. మళ్ళీ see you on Monday guys. Thank you all.